ఆ,
మీకు లోబడుచున్న లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
ఆ, ఉమ్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, లూకా సువార్త పదవ అధ్యాయము పేజీ నెంబరు అరవై రెండు వాళ్ళు చెప్పు. రైట్. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై వచనం. ఆ, ఇప్పుడు చదివింది కదా, ఆ, మళ్ళీ ఒకసారి గట్టిగా చదువు.
అయినను దయ్యములు దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను.
అయినను దయ్యములు మీకు లోబడుచున్నాయని సంతోషింపక మీ పేరు పరలోకమందు వ్రాయబడి ఉన్నదని సంతోషించుడని వారితో చెప్పెను. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన డెబ్బై మంది శిష్యులను సంతోషంతో పదిహేడవ వచనంలో సంతోషంతో తిరిగి వచ్చారట. డెబ్బై మందిని ఆయన కొంతమందిని పంపించాడు. బిడ్డలారా, మీరు నా నా మాట వినటానికి వచ్చారా? ఆ, అవునండి. ఇప్పుడు నేను చెప్పింది మీరు చేస్తారా? చేస్తామయ్యా. వెళ్ళి నా గురించి చెప్పి రోగులను స్వస్థపరిచి దయ్యాలను ఎలగొట్టండి, పంపించాడు దేవుడు. యేసు ప్రభు ఏం చేశాడండి? పంపించాడు. పంపించినప్పుడు వాళ్ళు వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వస్తున్నప్పుడు మహా సంతోషంతో వస్తారట. ఎట్లా వస్తారట? పదిహేడు వచనంలో ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామమున మాకు లోబడుచున్నవని చెప్పగా. ఏంది? లూకా సువార్త పదవ పదవ అధ్యాయము పదకొండవ వచనము, పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం ఈ మాట వింటున్నాం. ఓ యేసయ్యా, వా, ఎంత ఆనందంతో తిరిగి వస్తున్నారు తెలుసా? ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చారట. సంతోషం ఎందుకు వచ్చింది చెప్పండి? ఏం పోయిందట? వా, ఓ నాయన, నీ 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 పేరు చెప్పినాడ కదా, దయ్యం గడగడలాడి గిజగిజ తణుకులాడుకొని వెళ్ళిపోయిందని చెప్పిండట. ఇప్పుడు ఆయన సంతోషం ఉండదు. దయ్యం పోతే సంతోషం ఉండదు. దయ్యం పడితే బాధ, కానీ దయ్యం పోతే ఎవరికైనా సంతోషం కదా. ఆ సంతోషంలో చెప్తే యేసుప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పు. మీరు ఎందుకు సంతోషపడతారు? మంచిదే, కానీ దాదానికే కాదు సంతోషం. అసలు సంగతి ఎక్కడ తెలుసా? నీ పేరు అక్కడ వ్రాయబడింది. ఇక్కడ నువ్వు దయ్యాన్ని ఎలగొడితే నీ పేరు ఎక్కడ పడ్డది?
అమ్మో దయ్యాన్ని వెళ్ళగొట్టిండు అయ్యగారికి బాగా కానుకలు ఇద్దాం, లేదా ఇది చేద్దాం అది చేద్దాం అని అనుకోలేదు. అయితే ఇక్కడనే పోతే కానీ నీ పేరు రాయబడ్డది పరలోకంలో రాయబడ్డది అని అన్న అని చెప్పాడు. అంటే మనం ఇక్కడ ఆయన కొరకు పనిచేసినప్పుడు, ఆయన కొరకు సువార్త చేసినప్పుడు, ఆయన కొరకు ప్రభు కొరకు నిలబడ్డప్పుడు, ప్రభు కొరకు మనం అనేక గ్రామాలను తట్టినప్పుడు, అనేక ప్రాంతాలను తట్టినప్పుడు, అనేక ఊర్లని మనం తట్టినప్పుడు, ఆడ కొన్ని గొప్ప కార్యాలు జరిగినప్పుడు సంతోషంగా మనం ఉంటాము. కానీ ఎందుకు సంతోషం ఇంకా ఎక్కువ ఎప్పుడు ఉంటుందంటే నీ పేరు పరలోకంలో రాయబడి ఉంటుందట. హల్లెలూయా. ఇప్పుడు ఈ బుక్కులో రాసిన తప్పించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎవరైతే ఇంకొకటి, ఇప్పుడు దయ్యాలు కొట్టిన వాళ్ళ పేర్లు మాత్రమే పరలోకంలో రాయబడి ఉన్నదని చదువుతాను. ఎవరి పేర్లు మాత్రము? మరి నేను దయ్యాన్ని ఎన్నడూ వెళ్ళగొట్టలేదు, నేను కూడా సంఘ పెద్దగున్నా, నేను కూడా సంఘంలో ఉన్నా, నేను కూడా ప్రార్థన చేస్తానా, నేను కూడా సహకరిస్తానా, నేను కూడా పాటలు పాడతానా, నేను కూడా అన్ని విధాలుగా నేను ముందుకు వస్తున్నా, మరి నా సంగతి అని మీరు అడగాలి, అడగాలి. అక్కడ ఉన్న మీరు ఏం చేయాలి? ఇప్పుడు మీకు అని సహకరిస్తారా గారు, కూర్చేస్తాను, వస్తాను, కూర్చుంటాను, దయ్యం పట్టినట్టు తీసుకొస్తాను, ప్రార్థన చేస్తాను, పోతాను. మరి మా సంగతి ఏంది? తీసుకొచ్చిన వాళ్ళ సంగతి వెంకన్న, తీసుకొచ్చిన వాళ్ళు మా సంగతి ఏంది? మేము వాళ్ళలో వీళ్ళలో గుడికి తీసుకొస్తాను, నువ్వు వస్తానవా? మేము ఏదో ఆ మాట ఈ మాట చెప్తా గుడికి రా, మా అయ్యగారు ప్రార్థన చేస్తాడు పోతుందా అని నేను చెప్పి తీసుకొస్తాను, అయ్యగారు ప్రార్థన చేస్తాను, పోతుంది, అయ్యగారి పేరు పరలోకంలో రాయబడింది. మరి మా సంగతి ఎటువా? మా గురించి పట్టించుకునే నాదుడు ఎవరు? అందుకనే మీ గురించి ఒక వాక్యం చెప్తా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నూట ఎనభైవ పేజీ, సహకారుల యొక్క పేర్లు జీవ గ్రంథమందు రాయబడి. మీరు సహకరిస్తారు కదా, మరి సహకరించినందుకు మీ పేర్లు ఎక్కడ ఉన్నాయట? మీ పేర్లు కూడా ఉన్నాయి. ఆ ఫిలిప్పి పేజీ నెంబర్ నూట ఎనభై. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనము చదువుకుందాము. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడంతా సంఘస్థులండి. ఇప్పుడు అయ్యగారిది అయ్యగారిది వచ్చిపోయింది, దయ్యాలు వచ్చింది. నెక్స్ట్ మీ ప్రోగ్రామ్, ఎవరి ప్రోగ్రామ్? మీతో మూడవ వచనం మూడవ వచనం చూద్దాం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమె.
తోను నా ఇతర సహకారులతోను సువార్త పనిలోను నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. హల్లెలూయా. ఇప్పుడు సహకరించిన మీ పేర్లు ఎక్కడున్నాయి అంటే ఇప్పుడు లెవెల్ కరెక్ట్ ఉందా? దేవుడు పక్షపాత? లెవెలింగ్ ఎట్లున్నది? నీ పేరు ఎక్కడ ఉంటుందో నా పేరు కూడా అక్కడనే ఉంటుంది. నా పేరు ఎక్కడ ఉన్నదో మీ పేరు కూడా, నాది ఏ గ్రంథం ఉందో మీ పేరు కూడా. దయ్యాలు పెట్టినా నీ పేరే ఉన్నదంటే మన పట్టుకొచ్చిన మీ పేర్లు ఉండాలి కదా. ఆత్మను రక్షణ రక్షించడానికి మీరు తీసుకొచ్చారు కదా, కష్టపడ్డప్పుడు మీ పేరు కూడా అందులో ఉంటుంది. మరి మీరు సహకరిస్తా ఉన్నారు. మీరేం చేస్తున్నారు? మందిరంలో ప్రార్థన అంటే సహకరిస్తున్నారు, కూటాలంటే సహకరిస్తున్నారు, డబ్బులంటే ఇస్తున్నారు. రెండు నెలలు పెడితే క్రిస్మస్ దగ్గరకు వస్తుంది, మళ్ళా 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 రెడీ కా మళ్ళీ అయితే. మూడోది, ఎవరి పేరైతే గొర్రె పిల్ల యొక్క గ్రంథములో వ్రాయబడి ఉన్నాయో వారు పరలోకములో ప్రవేశించెదరు. అంటే గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథంలో రాయబడి ఉండాలి. గొర్రె పిల్ల యొక్క గ్రంథంలో రాయబడిన వాళ్ళు పరలోకములో ప్రవేశిస్తారని ప్రకటన గ్రంథం చూడండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇక్కడ వ్రాయబడింది. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు, ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు.
గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు
గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు.
రాయబడిన వారే దానిలో ప్రవేశించుదురు. కానీ నిషిద్ధమైనదే ఏదైనాను అసహ్యమైనదైనను
కానీ నిషిద్ధమైనను ఏదైనాను అసహ్యమైన మైనది ఏదైనా దానిని, అబద్ధమైన దానిని జరిగించు వాడును ఆ దానిలోనికి ప్రవేశించడు.
అబద్ధమైన దానిని జరిగించు వాడైనను వాడైనను దానిలోకి ప్రవేశింపనే ప్రవేశింపడు.
ఒకటి ఇక్కడ ఒక చక్కని మాట, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. మరి దానిలో వ్రాయబడాలంటే మనం ఏం చేయాలి? నిషిద్ధమైనది ఏదైనాను, అసహ్యమైనది ఏదైనాను, అబద్ధమైన దానిని జరిగించిన వా వాడెవడైనాను దానిలో ప్రవేశింపడు, ప్రవేశింపనే ప్రవేశింపడు. నిషిద్ధమైనది, అబద్ధమైనది, ఇవి పనికిరావు. అంటే పనికిరాని పనులు చేసి నేను కూడా పనికిరాని పని చేసిన నా నా పేరు అక్కడ ఉంటుందా అంటే అక్కడ ఉండదు. పనికిరాని పనులు చేస్తే మన పేరు జీవగ్రంథంలో ఉండదు. అందుకనే పనికొచ్చే పని చేయాలట. లేదన్నా కొంత ఎందుకురా పనికిరాని పని ఎందుకు చేసినావు, ఏమన్నా ఏం పొద్దున్న నాకు టైం అంతా వేస్ట్ అయింది అంటమా లేదండి? మనం తప్పుగా చేస్తే పనికి రాకుండా పోతాయి. రైట్. నాలుగోది చదివి ముగించుకుందాం. ఎవరి పేరైతే జీవ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదో వారు అగ్నిగుండంలో పడవేయబడుదురు. ఇదే ప్రకటన ఇరవయో అధ్యాయము ఇరవయో అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. ప్రకటన ఇరవై అధ్యాయం పదిహేనవ వచనం చదువుతానా? ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును. ఒకవేళ పేరు ఇక్కడ కొట్టేసుకున్నా రాసుకుంటాం, మళ్ళా మనం ఇక్కడ కొట్టేసుకున్నా మనం రాసుకుంటాం కొంత, కానీ అక్కడ పేరు కనుక పోయిందనుకో, మన పేరు ఆ బుక్కులో కనుక పేరు లేకపోతే, దేవుని దగ్గర ఉన్న జీవగ్రంథంలో పేరు లేకపోతే అందులో ప్రవేశించకుండా లేకపోతే ఏమవుతుంది అనుకుంటే, ఆడ పేరు లేకపోతే ట్రాన్స్ఫర్ ఎక్కడికైతే తెలుసా? ఆ నుంచి అగ్నిగుండానికి ట్రాన్స్ఫర్. ఎక్కడికి ట్రాన్స్ఫర్?
అగ్నిగుండం.
ఏదో నేను నా ఉద్యోగం పోయింది, ట్రాన్స్ఫర్ అయ్యి ఇంట్లో కూర్చుంటా, ఆ పొలం ఉన్నది రెండు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలు ఉంది, దాన్ని దున్నుకుంటా, ఆ చేను చిలక చూసుకుంటా, కాయ కష్టం చూసుకుంటా, భర్త సరిపోతాడు. ట్రాన్స్ఫర్ ఇక్కడి నుంచి ఏంటంటే అగ్నిగుండానికి ట్రాన్స్ఫర్ అట. ఇలా పేరు లేని వాళ్ళంతా ఎక్కడ పోవాలి?
అగ్ని
అగ్నిగుండం. అందుకంటాడు ఎవరి పేరైనా జీవ గ్రంథం రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడివేయబడు. అంటే ఇప్పుడు మనం ఇంత పని చేస్తాడ మన పేరు ఎక్కడెక్కాలి?
దేవుడు.
ఆడెక్కే పని చేసుకోవాలి మనం. ఆడెక్కే పని చేసుకోవాలి. ఆడెక్కే పని చేసుకున్నాడు పాస్టర్ అయితేనే ఎక్కుతా, పాస్టర్ అయితేనే ఎక్కుతానని ఏం లేదు. మీకున్న పరిస్థితిని బట్టి ప్రతి ఒక్కరి పేర్లు అక్కడ రాయబడి ఉంటాయి. సహకారం ఉన్నా చాలట. కమిటీ అని పెట్టి సహకరించండి రో నాయనో మీకు దండం రో అన్నా పెడతలేరా, రావట్లేదు. ఎట్లా ఏం చేద్దాం ఏం చేద్దాం ఎట్లా చేద్దాం, కాళ్ళు మొక్కుతా అట్లనైనా చేస్తారా? సరే కాళ్ళనైనా తీసుకొచ్చి వారం వారంగా అడుగుదాం, అట్లనైనా ముందుకు వస్తారా చెప్పు, మీరు రెడీ. మా అమ్మగారిని బాధ్యతలాడతారు, ఈసారి ఏమవుతుంది యేసుప్రభే అడిగిండు మనం అడుగుతాం తప్ప వారం వారం అడుగుదాం పరాదని కూడా తీసుకొస్తా. ఏ పని చేస్తానికి నాకు డబ్బులు ఎక్కువ, దేవుని పని చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు ఇచ్చిన నేను తిని మళ్ళీ రొట్టెలు వేసుకుంటే మీకే లాభం వస్తుంది. కానీ మనం పని చేద్దాం, సువార్త చేద్దాం, దేవుని పని కొరకు ఉపయోగించుకుందాం. మీ దగ్గరనే ముక్కు పెడదాం, మీరే ఖర్చు పెట్టండి, మీరే పంచండి, రూపాయి మేము తీసుకో, కాళ్ళు కడుగుదాం పది వారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అట్లా చేస్తే వస్తారా? ఎవ్వరు బతిలాడేది కాదండి, ఇది సంఘం మన బాధ్యత కాబట్టి మనం ముందుకు వెళ్ళాలి.
ఆ లాస్ట్ ఇంకొకటి, ఇదే ప్రకటన గ్రంథము ఇరవైవ ఇదే అధ్యాయంలో పన్నెండవ వచనంలో చూసుకుందాం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉండుట చూచితిని, అప్పుడు గ్రంథము విప్పబడెను. అంటే చూడండి, తప్పించుకుంటానికి ఎవ్వరి నుంచి కాదట, ఏ నరుడి నుంచి కాదు. నేను ఏ ప్రాబ్లం లేను, ఆ దేవుడు నా జోలికి రాడు, నేను ఆ దేవుడి జోలికి పోను, నాదేదో తింటానా, నా బతికేదో నేను బతానా, నా సావేదో నేను చస్తానన్నా తప్పించుకుంటానికి వీల్లేదు. నీ సావు నువ్వు సావు కానీ అక్కడ తప్పించుకో. నీ సావు నువ్వు చచ్చినా ఎక్కడికి రావాలి? మరియు గొప్పవారేమి. చదవండి, అక్కడ చదవచ్చిన ఉన్నారా? ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పదిహేను వచనం చదవండి, పేజీ నెంబర్ రెండు వందల నలభై. శ్రీను సుధాకర్ బైబిల్ లేదా?
మరియు గొప్పవారేమి,
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరంటే చచ్చిపోయిన వారు.
కొద్దివారేమి, మృతులైన వారందరూ,
మరియు గొప్పవారేమి, ఆ గొప్పవారేమి కొద్దివారే, మంచోళ్ళు, పెద్దోళ్ళు, ధనవంతులు, యాక్టర్లు, డాక్టర్లు, కలెక్టర్లు, శాస్త్రవేత్తలు, ఎవరైనా కానీ, ముఖ్యమంత్రి అయినా కానీ, ఎమ్మెల్యే అయినా కానీ, ప్రధానమంత్రి అయినా కానీ, నువ్వైనా నేనైనా, గరీబైనా పేదైనా, ఎవరైనా మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరంటే చచ్చిపోయిన వాళ్ళందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉండుట చూచితేనే.
కొద్దివారేమి, మృతులైన వారందరూ సింహాసనము
ఒక సమయం వస్తుంది, అందరు ఎక్కడ నిలబడాలంటే ఆయన సింహాసనము, ఆయన ధవల సింహాసనము, మరియు ఆయన ధవలమైన సింహాసనము దాని యందు ఆసీనుడైన ఒకరిని చూచి తిని అని పదకొండవ వచనంలో పై భాగం ధవలమైన మరియు ఆ సింహాసనం ఎదుట ఆసీనుడై ఉన్నాడు యేసు. ఆయన సింహాసనం ఎదుట నిలబడాలి. దగదగ మెరయు ప్రజ్వలించున్న ఆ దివ్య నగరము నా నివాసము. ఎక్కడ ఆ నివాసం? అక్కడుంది, అక్కడుంది. ఆ నివాసం కొరకే మన ప్రయత్నం. అది ఎలా మెరుస్తుంది? దగదగ మెరుస్తుందట. దగదగ మెరయుచు ప్రజ్వలించున్న. ఆడ సూర్యుడు లేడు, ఆడ చంద్రుడు లేడు, ఆడ గాలి లేదు, ఆడ నీరు లేదు. ఆడ ఎలా ఉంది? మెరుస్తా ఉంది. ఆయనే వెలుగు, దేవుడే వెలుగు, ఆయనలో నుంచే వెలుగు ప్రజ్వరిల్లుతా ఉంది. ఆ ప్రజ్వరిల్లుతున్న ఆ సింహాసనం ఎదుట ఎలా ఉంటున్నారట? నిలబడి ఉండుట చూచి తిని అప్పుడు గ్రంథము విప్పబడెను. అప్పుడు ఒక పుస్తకం తెరవబడతా ఉంది. ఆ పుస్తకము ఆ జీవ గ్రంథము అంటాడు. ఆ జీవ గ్రంథము వేరొక గ్రంథము విప్పబడెను. జీవ గ్రంథం ఉందట, వేరొక గ్రంథం ఉందట.
ఆ గ్రంథమందు వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులకు తీర్పు పొందిరి. అందులో ఉన్నది ఈయనకి ఇది పనిష్మెంట్. ఏంది వాళ్ళు ఈ యొక్క పనిష్మెంట్? తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఆ తర్వాత అంటాడు, సముద్రములో సముద్రము తనలోనున్న మృతులను అప్పగించెను, మరణము పాతాళ లోకమును వాటి వశమును మృతులను అప్పగించెను. సముద్రంలో చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, పడవ మునిగి వాళ్ళకు వాళ్ళ సంస్కారాలు చేయకుండా పడవలే మునిగి అడుగులు పట్టిపోయిన సముద్రంలో వాడిని తీసుకొచ్చి దానం చేసే పరిస్థితి లేదు. సముద్రంలో అడుగు పోయాడు. అప్పుడు సముద్రం చెప్తాదట, ఇగో నాలో ఇంతమంది ఉన్నారు, నా గర్భంలో ఇంతమంది ఉన్నారని సముద్ర గర్భంలో ఆ ఆ చనిపోయిన వాళ్ళందరినీ సముద్రం అప్పగిస్తుందట, ఇగో ఇంతమంది ఉన్నారు నాలో అని. కొన్ని వేల మంది టైటానిక్ పడవ మునిగినప్పుడు ఎన్ని ఎంతమంది వేల మంది చచ్చిపోయారు. అట్లా వేల మంది వేల మంది పడవ మునిగి చచ్చిపోయిన వాళ్ళందరూ, ఏ నీళ్ళల్లో చచ్చిపోయిన వాళ్ళందరూ, దొరకక చచ్చిపోయిన వాళ్ళందరూ, కొట్టుకో కొట్టుకొని పోయి చచ్చిపోయిన వాళ్ళందరినీ ఏం చేసిరట? అప్పగిస్తుందట సముద్రం కూడా. తర్వాత ఆ మృతులను అప్పగించను, పాతాళలోకము వాటి వశమైన మృతులను అప్ప పాతాళలోకం ఉంది కదా, పాతాళం పోయిండా, పాతాళం కూడా అప్పచెప్తుందట, ఇగో నా దగ్గర ఇంతమంది ఉన్నారు తీసుకో, రే పాతాళం పోతావురా, పాతాళం పోతావురా మన అంటాడు చూడు, పాతాళ లోకం పోతావురా పా ఒకడు అంటాడు, తొక్కుతే పాతాళం పోవాలరా అంటాడు. అనా మనం కూడా భాష మాట్లాడతాం ఏదైనా కొట్టుకున్నప్పుడు కానీ తిట్టుకున్నప్పుడు కానీ, అరే నీ ఒక్క తొక్కు తొక్కితే పాతాళం పోవాలరా అంటాడు. అనా అంతేనా గణేష్ అంద అంటాడా లేదా? ఒక్క తొక్కుడు తొక్కితే అక్కడ పాతాళంలో ఉన్న వాళ్ళు కూడా అప్పగిస్తారట, ఆ పాతాళమే అప్పగిస్తాడట. అప్పగించను ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మనం చూసినట్టయితే వాయువు, అగ్ని, నీరు, నిప్పు ఇవన్నీ నీట అగ్నిలో కాలిపోయి ఆహుతి అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ అగ్ని అప్పగిస్తుందట. బూడిద అయిపోయి గాలిలో కలిసిపోయినాడు ఉన్నాడా? గాలిలో కలిసిపోయాడు వాడు. ఉప్పు అంటే ఆ గాలిలోనే పోయిండు. ఆ గాలి కూడా తీసుకొచ్చి అప్పగిస్తాడు. ఇంతమంది లెక్క అప్పగించాలి, టైం వచ్చేసింది. ఇగో గ్రంథం ఇప్పినావు కదా, పుస్తకం తీసినావు కదా, ఇగో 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 తీసు. అన్ని లెక్కలు రావు, లెక్కలు రావాలాడ. ఈడ లెక్కలు రావు, ఈడ లెక్కలు తేలేయి, ఈడ లెక్కలు కనపడాయి, ఈడ లెక్కలు ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు, కానీ అక్కడ ఇష్టం ఉన్నట్టు చేసుకుంటానట్లేదు. ఆ లెక్క ఎదుట మనం నిలబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాతాళ లోకంలో వాటి వశంలో మృతులను అప్పగించెను, వారిలో ప్రతి వాడు తన క్రియ చొప్పున తన క్రియల చొప్పున తీర్పు. ప్రతి వాడు తన క్రియల చొప్పుననే తీర్పు అట. మరణము మృతుల లోకములను అగ్నిగుండము అగ్నిగుండములో పడవేయబడెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. హల్లెలూయా. ఈ ఇక ఇక అప్పుడు చచ్చిపోయినా అన్నోడు ఉన్నాడు చూసినావు. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు అందరు ఉన్నారా? ఇది సావు కాదట. అసలు సావు ఎక్కడుందట?
బ్రతికింది ఒక బ్రతుకు కాదు, చచ్చినాక అసలు ఆట ఉంటది. బ్రతికింది ఇది బ్రతుకు కాదురా, చచ్చినాక అసలు ఆట ఉంటదట. నాది అయిపోయింది, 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 అయిపోయింది అనుకుంటే ఇది ఇక్కడ అయిపోతే ఇది ప్రారంభమే, ఇది ఆరంభం అట. ఈ ఆరంభంలో నుంచి ప్రారంభంలో నుంచి స్టార్ట్ అవుతుంది. అందుకనే ఆ భక్తుడు చచ్చినాక అసలు ఆట ఉంటది, అగ్ని ఆరదు పురుగు సావదు. ఏంటట? అగ్ని ఆరదు, పురుగు సావదు, ఏడ్పులను పండ్లు కొరుకుటైను ఉండును. కానీ ఏడుపులు పండ్లు కొరుకు ఇదే పడతా ఉంటదట. వాళ్ళు చచ్చిపోయి ఎంత ప్రశాంతంగా ఉన్నాడు వాడు, మరి బాడీని తీసుకుపోయి మన ఇష్టం ఉన్నట్టు చేసుకున్నాం, బాంబులు వేసుకున్నాం. మనం అనుకుంటాం ఆయన బాధ ఎంత ఉంది అక్కడ చచ్చినాక అసలు. అందుకే అంటాడు మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణం. రెండవ మరణం అంటే అది ప్రతి ఒక్కరికి రెండవ మరణం ఉంటుందట. ఇది మొదటి మరణం, ఈ లోకం నుంచి వెళ్ళిపోయింది మొదటి మరణం. కాబట్టి రెండవ మరణం ఎవరు తప్పించుకోలేరు. అది ఆయన చేతిలో, చేట నా చేతిలో ఉన్నది. ఆయన కళ్ళమును బహుగా శుభ్రం చేసి ఉన్నాడు. అసలు చాట అంతా ఆయన ఎక్కడున్నా, ఎక్కడ పంట పండిందా, ఎక్కడ పంట పండిందా చాట పట్టుకున్న చేతిలోకి పోవాలి. గింజలన్నీ ఎక్కడికి పోవాలి? చాటలో పోయిన తర్వాత చాట పట్టుకున్నాడు ఏం చేస్తాడు? తూర్పాలు పడతాడు. తూర్పాలు పడితే ఏం చేస్తుంది? తాళంతా ఏం చేస్తుంది? ఒక రోకు పోతుంది. గింజలన్నీ ఏం చేస్తాయి? ఆ ఇక ఆ తాళ్ళని తీసుకొని ఏం చేస్తాడు? ఇంట్లో పోసుకుంటాడా? బత్తాలలో కుట్టుకుంటాడా? ఏం తీసుకుంటాడు? అవి తీసుకొని అగ్నిలో వేసి కాల్చేస్తాడు. మంచి గింజలను తన కొట్టులో, తన ధాన్యములో, తన గానాగారములో, తన బస్తాలలో, తన ఇంట్లో భద్రపరుచుకుంటాడు. అందుకంటాడు పదిహేను వచనం, ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడనట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో వాడు. గ్రంథములో మన పేరు. కాబట్టి ఇంత ప్రయాస పడతాను, ఇంత పడతాను.